Bharath, blissful wisdom. సమస్త సిద్ధులని పొందగల పతంజలి మహర్షి గారి అష్టాంగ యోగం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. యోగ దర్శనంకి మూల పురుషుడు పతంజలి మహర్షి. మన ఋషులందరూ చెప్పే మాట ఏమిటంటే ఈ శాస్త్రాలన్నీ కూడా పరమాత్మ నుంచి తమకి అందాయని. పతంజలి మహర్షి గారి యోగ దర్శనం గురించి యాజ్ఞవల్క్య స్మృతిలో మహర్షిలా చెబుతారు. అతి పురాతనమైన యోగ శాస్త్రం ప్రప్రథమంగా పరమాత్మ చెప్పాడని, పరమాత్మ నుంచి వచ్చిన శాస్త్రాన్ని పతంజలి మహర్షి గారు అనుశాసనం చేశారని దీని అర్థం. పతంజలి మహర్షి గారి అష్టాంగ యోగం గురించి కొన్ని విశేషాలు. యోగం అనే సంస్కృత పదం యుజ్ అనే ధాతు నుంచి వచ్చింది. యుజ్ అంటే కలుపుట లేదా సంయోగం అని అర్థం. జీవాత్మ పరమాత్మలో కలిసిపోవటమే యోగా, యోగం అంటే. సహజంగా జీవాత్మ పరమాత్మలో సంయోగం చెందాలి అంటే అనంతకాలం పడుతుంది. ప్రయత్నంతో ఈ కలయికని 1 లేదా 2 జన్మల్లో సాధించవచ్చు. దానిని యోగ సాధన అంటారు. ఈ సాధనని సులభం చేయటానికి వీలుగా పతంజలి మహర్షి గారు అష్టాంగ యోగం అనే అద్భుతమైన శాస్త్రాన్ని మనకు అందించారు. సాధనని మొత్తం 8 సోపానాలుగా విభజించి ఒకదాని తర్వాత ఒకటి సాధించుతూ సాధకుడు తన గమ్యమైన పరమాత్మతో సంయోగం చెందే విధంగా దీన్ని రచించారు. ఈ క్లిష్టమైన శాస్త్రాన్ని సులభంగా గుర్తుంచుకునేందుకు మహర్షి చిన్న చిన్న సూత్రాల్లో వివరించారు. పతంజలి మహర్షి తన యోగ దర్శనం అనే అష్టాంగ శాస్త్రాన్ని అత యోగానుశాసనం అనే సూత్రంతో ప్రారంభించారు. అనుశాసనం అంటే శిష్టస్య శాసనం అనుశాసనం. ఇంతకుముందు ఉన్న విషయాన్ని శిష్ట శాసనంగా సూత్రీకరించిన అంటే శాస్త్రీయంగా ఒక పద్ధతిలో సామాన్యులకు అర్థమయ్యే రీతిలో అని చెప్పవచ్చు. ఆ విధంగా యోగ సూత్ర అధ్యయనం ప్రారంభించవచ్చు అనే అర్థాన్ని చెప్తారు పండితులు. వాచస్పతి మిశ్రుల వారు ఈ వాదనని బలపరిచారు. పతంజలి మహర్షి గారి యోగ దర్శనంలో మొత్తం యోగశాస్త్రాన్ని 4 పాదాలలో 196 సూత్రాల్లో వివరించారు. అవి సమాధిపాదం, సాధనాపాదం, విభూతిపాదం, కైవల్యపాదం. మొదటి పాదం సమాధి పాదం. దీనిలో 51 సూత్రాలు ఉన్నాయి. సమాధి పాదంలో యోగ లక్షణాలు, అభ్యాస వైరాగ్యాలు, ఈశ్వర ప్రణిధానం, చిత్తవృత్తి భేదాలు, చిత్త విక్షేపాలు, చిత్త ఏకాగ్రత, సమాధి భేదాలు వివరించారు ఋషి. ఇందులో యోగం అంటే ఏమిటో, సమాధి స్థితిని పొందటానికి మార్గాలు, సమాధి స్థితిలోని దశలను వివరించారు మహర్షి. రెండవది సాధనాపాదం. ఇందులో యమనియమాల గురించి వివరణ ఉన్నది. సాధనాపాదంలో క్రియాయోగ స్వరూపం, అవిద్య, పంచక్లేశాలు, దృశ్యం, ద్రష్ట, అష్టాంగ యోగ లక్షణాలు వివరించారు. మూడవది విభూతి పాదం. ఇందులో అంతరంగం, సాధన, ధారణ, ధ్యాన సమాధులు, చిత్త పరిణామము, సంయమము, వివేక ఖ్యాతి వీటి ఫలితాలను వివరించారు. నాలుగవది కైవల్య పాదం. ఇందులో ధర్మ మేఘ సమాధి గురించి, కైవల్యం గురించి వివరించారు. పతంజలి యోగ సూత్రాలకి వ్యాసుల వారు భాష్యం రాశారు. ఈయన మనకు తెలిసిన భారతం, అష్టాదశ పురాణాలు రచించిన వేదవ్యాసులు కాదండి.
ఈయన మరొక మహర్షి. ఈ భాష్యానికి వాచస్పతి మిశ్రుల వారు తత్వ వైశారథి అనే వ్యాఖ్యానాన్ని రాశారు. విజ్ఞాన భిక్షువుల వారు యోగ వార్తికాన్ని రాశారు. వాచస్పతి తత్వ వైశారథికి శ్రీ రాఘవానంద సరస్వతి గారు పతంజలి రహస్యం అనే టీకను రాశారు. దాదాపు 1000 సంవత్సరాల క్రితం విదేశీయులు దండయాత్రలు, దోపిడీల సమయంలో వేదాల్ని, పురాణాలని, శాస్త్రాల్ని ధ్వంసం చేసేవారు. ఆ సందర్భంలో కొందరు మహాత్ములు తమ ఇళ్ళని, సర్వస్వాన్ని వదిలి దొరికిన గ్రంథాలని పట్టుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేవారు. అప్పుడు ఒక మహర్షి, మీరు ఏ గ్రంథాన్ని కాపాడకపోయినా పర్వాలేదు, పతంజలి గారి యోగశాస్త్రాన్ని కాపాడండి. ఎందుకంటే అష్టాంగ యోగాన్ని సాధనతో సాధించగలిగితే పోగొట్టుకున్న సమస్త విజ్ఞానాన్ని తిరిగి పొందగల సిద్ధిని పొందుతారు అని. ఈ మాటలలో యోగశాస్త్రం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఆ పతంజలి మహర్షికి శతకోటి నమస్కారాలు తెలియచేద్దాం.